ఆ యొక్క ఏదైతే పాస్ట్ ఉందో దాన్ని చూపెట్టి భవిష్యత్తును నిర్మించుకునే విధంగా వాళ్ళకు ఎంకరేజ్ చేస్తాము. అలాగే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళేసి ఈ యొక్క చాలామంది ఎడ్యుకేట్ అయి ఉన్నారు. ఈ కాలంలో ఇల్లిటరేట్ ఇల్లిటరేట్ అనేది చాలా తక్కువ. సో అందరూ గమనిస్తూ ఉన్నారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రత్యేకించి వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మేము ఈ యొక్క ఎలక్షన్ పైన అవగాహన కలిగిస్తూ డే టు డే ప్రతిరోజు కూడా ఎక్కడ కూడా రెస్ట్ తీసుకోకుండా ఈ ఎలక్షన్ కోసం పనిచేస్తూ పార్లమెంట్ ఎలక్షన్లో సరైన నాయకుడిని ఎన్నుకునే విధంగా మేము పనిచేస్తాం. ఉచిత పథకాలను పెట్టేసి విద్యార్థులను, ప్రజలను అందరినీ మభ్యపెట్టేసి అందరినీ నమ్మించి ఈ యొక్క ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఉచిత పథకాల వల్ల ఎంప్లాయ్మెంట్ ఉన్నది. ఏ అన్ని ఫ్రీగా ఇచ్చిండు ఎందుకులే మనం పనిచేయడము, అరే ప్రతి ఒక్కటి ఫ్రీనే, అన్ని ఫ్రీగా ఇచ్చేసి అందరినీ ప్రజలందరినీ సోమ సోమరిపోతుగా తయారు చేస్తున్నారు. ఒకవేళ ఫ్రీగా అనేది అవైలబుల్లో లేకుంటే ప్రతి ఒక్క పౌరుడు కూడా పని చేస్తాడు, ఎంప్లాయ్మెంట్ కోసం సెర్చ్ చేస్తారు. అలాగే తానంతట తానే సొంతగా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకుంటారు. ఫ్రీ ఉచిత పథకాల వల్ల భారతదేశాన్ని భ్రష్టు పట్టించడానికి, అలాగే తెలంగాణ ప్రజల్ని భ్రష్టు పట్టించడానికి ఆ యొక్క ఉచిత పథకాలను పెట్టేసి ఈ యొక్క ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కానీ మనం గమనిస్తూ ఉన్నాం, మనకు తెలిసిపోయింది, తేటతెల్లం అయిపోయింది ఈ యొక్క ప్రభుత్వం పనితీరు. ఈ యొక్క ఉచిత పథకాల వల్ల ఎంత నష్టపోతున్నామో మనకు అర్థమైంది. సో ఈ యొక్క రానున్న ఎలక్షన్లో దీనికి విద్యార్థులు అలాగే ప్రజలందరూ కూడా గట్టిగానే సమాధానం చెప్తారని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఏడా ఇస్తున్నది ఈ యొక్క విద్యార్థులకు మనీ ఇస్తామని చెప్పేసి అన్న ఈ యొక్క మాట ఏడైతుందో, అంతకంటే ముందు స్కాలర్షిప్లు పెండింగ్లు ఉన్నాయా రేవంత్ సార్? స్కాలర్షిప్లు పెండింగ్లు ఉన్నాయి. విద్యార్థులు నేడు ఫీజు ఎలా కట్టుకుంటున్నారో తెలుసా? ఒక విద్యార్థి దగ్గరికి వెళ్ళి అడిగితే అన్న స్కాలర్షిప్ వస్తుందన్న భరోసాతోని నేను వెళ్ళేసి అప్పు తెచ్చుకొని ఫీజు కట్టుకున్నాను అని ఒక పేద విద్యార్థిని గవర్నమెంట్ కళాశాలలలో చదువుకుంటా ఉన్నాను అన్నా, నీ ఒక పేద విద్యార్థిని అని చెప్పేసి అమ్మాయిలు చెప్పుకుంటూ వేరే దగ్గర అప్పులు తెచ్చి మరి ఈ యొక్క ఫీజులు అనేవి కట్టుకున్నారు, ఎగ్జామ్ ఫీజులు. కానీ ఇక్కడ స్కాలర్షిప్లే పడతలేవు. ఈ యొక్క వాళ్ళు చెప్పిన హామీలు ఏడా నెరవేరుతాయి? రెండు వేలకు పైగా ఇస్తా అన్న అమౌంట్ వాళ్ళు ఇయ్యరు, అది కాదిపోదు. ముందుగా ప్రజలు మిమ్మల్ని నమ్మాలంటే స్కాలర్షిప్లను అతి త్వరగా రిలీజ్ చేయండి. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. విద్యార్థులకు ఎంతో ఆర్థికంగా ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళకి రావాల్సిన కనీస హక్కు అది. స్కాలర్షిప్ అనేది వాళ్ళకి రావాల్సిన, స్టూడెంట్ చదువుకుంటున్నప్పుడు వాళ్ళ స్కాలర్షిప్ అనేది కంపల్సరీ. కానీ ఆ యొక్క స్కాలర్షిప్ రాక విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎక్కడో బయట వెళ్ళి పని చేసుకుంటూ డబ్బులు సంపాదిస్తూ చాలా కష్టకాలం వెళ్ళదీస్తూ చదువుకుంటా ఉన్నారు విద్యార్థులు. జరగనున్న ఎలక్షన్లో, రానున్న ఎలక్షన్లో చాలా చాలామంది ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగులు కానీ దీనిపైన చాలా కేర్ తీసుకొని చాలా చక్కటి సదుపాయాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అలాగే చక్ దీనిపైన చాలా చక్కగా అందరికీ అర్థమయ్యే విధంగా అన్ని విధాలుగా వాళ్ళు సపరేట్ ఇక్కడ మన ఎలక్షన్ సంబంధించి దానికి సంబంధించి కోచ్ కోచింగ్ తీసుకొని ప్రభుత్వ స్కూళ్ళలో ఇక్కడ మొన్ననే రీసెంట్గా మా కాలేజీలో కూడా జరిగింది ఎలక్షన్కి సంబంధించి అక్కడ చేయాల్సిన వాళ్ళ పని మళ్ళీ వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఎలా చేయాలి వర్క్ అని చెప్పేసి వాళ్ళు చేస్తున్నారు. అలాగే వాళ్ళు విస్తృతంగా వాళ్ళ పని పైన చాలా కాన్సన్ట్రేట్గా పనిచేస్తూ ఉన్నారు, చైతన్యపరుస్తూ ఉన్నారు ప్రజలందరినీ. ఈ యొక్క ఎలక్షన్ చాలా విజయవంతంగా పూర్తి కానున్నది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎలక్షన్లలో విద్యార్థులు అనేది చాలా గమనిస్తూ ఉన్నారు. ఈ యొక్క ట్వంటీ ట్వంటీస్లో ఏం జరిగింది అనేది గత నాలుగేళ్ళ మనం చూసినాము. సో సరైన నాయకుడిని మీ యొక్క ఓటు అనే ఆయుధంతో సరైన నాయకుడిని అనేసి మన భవిష్యత్తును మనం కాపాడుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. విద్యార్థులు చాలా చైతన్య చైతన్యపరులయ్యారు. సో తప్పకుండా ఇది జరగనున్నది. రానున్న కాలంలో విద్యార్థులు వాళ్ళే నాయకులుగా మారబోతా ఉన్నారు. వాళ్ళు నేడు ప్రశ్నిస్తూ ఉన్నారు. రేపు ప్ర రేపటి నాడు ప్రజలను పాలించేందుకు కూడా రెడీగా ఉన్నారు, ప్రజలకు సేవ చేసేందుకు కూడా రెడీగా ఉన్నారు. నేడు ఓటేసిన విద్యార్థి రేపు నాయకుడిగా మారబోతా ఉన్నాడు. ఈ చైతన్యం ప్రజలలో వచ్చింది, విద్యార్థులలో వచ్చింది. ఈ యొక్క ఓటు హక్కు ఆయుధాన్ని మేము